Nellore నగరంలోని వైసీపీ జిల్లా కార్యాలయంలో మాగుంట లేఅవుట్ నందు రాష్ట్ర బ్రాహ్మణ సంఘమున నాయకులు, ప్రభుత్వ సలహాదారులు జ్వాలాపురం శ్రీకాంత్ గారు విలేకరుల సమావేశాన్ని నిర్వహించారు.
నా పేరు మోహన్ ప్రసాద్, నెల్లూరు జిల్లా బ్రాహ్మణ సంఘ అధ్యక్షుడిని. నేను చెప్పేదానికంటే కూడా మా రాష్ట్ర అధ్యక్షుడు జిల్లా గురించి మొత్తం పూర్తిగా చెప్పేశాడు. కరోనా టైంలో బ్రాహ్మణుల ఆపదలో ఉన్నారు అంటే 5,000 ఇచ్చి మీరు బతకండి అని చెప్పింది ఒక జగన్మోహన్ రెడ్డి మాత్రమే. అక్షర సత్యం అది. కొన్ని వేల మందికి 5,000 రూపాయలు లెక్కనిచ్చి మీరు ఇంట్లో నుంచి బయటకు రాకపోయినా మీ వృత్తిని పక్కన పెట్టైనా సరే ఇంట్లో బతకండి, ఇంకేమన్నా కావాలన్నా కూడా తెలియజేయండి, ఇస్తాము అని చెప్పి బ్రాహ్మణుల్ని కాపాడింది ఒక జగన్మోహన్ రెడ్డి మాత్రమే. కరోనా టైంలో ఉన్నటువంటి ఆపదలో ప్రపంచం మొత్తం తల్లాడినా అల్లాడిపోయినా కూడా బ్రాహ్మణులకి మాత్రం చేరదీసుకొని ఇతర వర్గాలను కూడా చేరదీసి, ఉదాహరణకి కూడా నేనే అని చెప్పుకోవడానికి గర్వంగా ఉంది. ఇంట్లో పనుకొని కరోనా వచ్చి పనుకుంటే జగన్మోహన్ రెడ్డి కిట్ ఇచ్చి పంపించి ఈ మాత్రలు వేసుకోవడానికి కాపాడింది ఒక జగన్మోహన్ రెడ్డి మాత్రమే. ఇంకా అప్పటి నుంచి కూడా ఈ రోజు కూడా జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్ పార్టీ ఎవరిని కూడా విస్మరించకుండా బ్రాహ్మణులు పోయి ఏ పని కావాలన్నా అడిగి మరీ చేయించుకుంటూ బ్రాహ్మణ సమస్యలు అనేకులు విధాలుగా తీర్చినటువంటి వ్యక్తి, మహోన్నత వ్యక్తి, బ్రాహ్మణులంటే ఆప్యాయతగా చేరదీసిన హక్కును చేర్చుకున్న వ్యక్తి ఒక జగన్మోహన్ రెడ్డి. అలాంటి వ్యక్తిని మనం కానీ ఇప్పుడు 2024 రేపు జరిగేటువంటి సార్వత్రిక ఎన్నికల్లో కానీ మనం కానీ పోగొట్టుకుంటే మళ్ళీ మనకి అలాంటి వాడు దొరకడు, మనకి పని చేసేవాడు కూడా ఉండరు. కాబట్టి ఒక్కసారి మన నెల్లూరు జిల్లా వాళ్ళు కానీ రాష్ట్రంలో ఉన్న బ్రాహ్మణులు కానీ అందరూ కూడా ఆలోచించుకొని అందరూ ఒక్కసారి నిర్ణయం తీసుకొని అందరూ కలుసుకొని ఫ్యాన్ గుర్తుగా ఓటు వేసి అట్లాంటి వ్యక్తిని మనం పోగొట్టుకోకుండా మనకు చేదోడు వాదోడు లాంటి వ్యక్తిని మనం పోగొట్టుకుంటే మనకు కూడా అతని సహాయం పొంది అతన్ని నిర్లక్ష్యం చేసామంటే మన బ్రాహ్మణం 10 మందికి చెప్పేవాళ్ళము, మనం కూడా పక్కన పడతామని తెలియజేస్తూ ప్రతి ఒక్కరూ కూడా జగన్మోహన్ రెడ్డికే ఓటు వేసి మన బ్రాహ్మణ జాతి నిలదొక్కుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ మూవా ప్రసాద్.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.